హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మన ఈ వీడియో వచ్చేసి నాన్ అండి, బటర్ నాన్ అయితే చేస్తున్నాను ఈరోజు. ఇంకా దాంట్లోకి ఎగ్ అవసరం లేదు, అలాగే పెరుగు అవసరం లేదు, మళ్ళీ అలాగే ఓవెన్ అవసరం లేదు, ఈస్ట్ కూడా అవసరం లేదండి. ఇవి నాలుగైతే అవసరం లేకుండా ఈజీగా చేసి చూపిస్తానండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా ఫ్రెండ్స్. ముందుగా అయితే ఇందులోకి అయితే మైదా అయితే తీసుకుంటున్నానండి, 2 కప్పులు అయితే. ఇప్పుడు ఫస్ట్ ఒక కప్పు అయితే వేసుకున్నాను. చూడండి, ఒక కప్పు వేసుకున్నాం కదా, ఇంకొక కప్పు వేసుకుంటున్నా. 2 కప్పులు అయితే తీసుకున్నాను నేను. ఇందులోకి కొద్దిగా సాల్ట్ అయితే వేసుకుంటున్నా. ఇందులోకి పెద్ద స్పూన్ అయితే ఒక స్పూన్ చక్కెర అయితే వేసుకోవాలి. ఒక స్పూన్ బేకింగ్ పౌడర్ అండి ఈ స్పూన్తో. ఇందులోకి ఒక స్పూను వంట సోడా. అలాగే ఇప్పుడు ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకుందామండి. ఈ పిండిలో కలిసిపోయేటట్లు బాగా కలిపేసుకుందాం ఒకసారి స్పూన్తో. ఇప్పుడు ఇలా కలిపేసుకున్న తర్వాత ఆయిల్ అయితే 2 స్పూన్స్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేసుకున్న తర్వాత కాచి చల్లార్చిన పాలు వేస్తూ మనం కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిలోకి కలిపేసుకోవాలి. ఒకటేసారి పోసుకోవద్దండి, మళ్ళీ పిండి సాఫ్ట్ అయిపోతుంది. కొద్ది కొద్దిగా వేసేసుకుంటూ కలిపేసుకోవాలి. చూడండి, ఇంకా చేతితో అయితే పిండిని అయితే కలిపేసుకుంటున్నా. మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో సేమ్ అలానే సాఫ్ట్గా తడిపేసుకోవాలి పిండి. మనం ఇందులోకి వాటర్ అయితే యూస్ చేయకూడదండి, ఓన్లీ కాచి చల్లార్చిన పాలు అయితే యూస్ చేయాలి.
చూడండి, పిండి అయితే ఇలా సాఫ్ట్గా ఉండాలి. ఈ పిండిని ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకోవాలండి. కొద్దిగా ఆయిల్ అయితే అప్లై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా చూడండి, ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాం. చూడండి, 10 నిమిషాల తర్వాత అయితే చూడండి మనకి ఎలా బబుల్స్ వచ్చినాయో. పిండి కూడా సాఫ్ట్గా నానిందండి మనకు. ఒకసారి అంతా పిండి అంటే బాగా కలిపేసుకుందాము. చూడండి, ఇంత అయితే ఉండాలి మనకు పిండి సైజ్ అయితే. పిండి ముద్ద నేను తడుపుకున్న దానికి 6 అయితే అవుతాయండి నాకు. ఇలా అయితే ఉండలు అయితే చేసేసుకుందాం. కింద అయితే పొడిపిండి అయితే వేసేసుకోవాలి. నేనైతే ఇంకా నాన్ స్టిక్ కడాయిలో అయితే కాలుస్తున్నానండి. పెనం అయితే హీట్ అయింది. చూడండి, ఇంకా కడాయి కూడా కాలింది. కొద్దిగా ఆయిల్ అయితే అప్లై చేసుకుంటున్నా, లైట్గానే అప్లై చేసేసుకోవాలి. ఇంకా చేసుకున్న దాన్ని మనం ఇలా కడాయిలో అయితే వేసేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే కాల్చుకోవాలండి. మూత పెడతారు. చూడండి, మనకు కింద అయితే బబుల్స్ అయితే ఎలా వస్తున్నాయో.
కింద అయితే కాలిందండి, తిప్పేసుకుందాం. ఇలా తిప్పేసుకొని ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. ఇంకా బ్రష్తోనే అప్లై చేసేసుకోవాలి. చూడండి, ఇంకొక సైడ్ కూడా అప్లై చేసుకుందాం ఆయిల్. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. ట్రై చేయకోకుండా ఉంటే మనం కొద్ది కొద్దిగా ఆయిల్ అయితే అప్లై చేసుకుంటూ రెండు వైపులా బాగా కాల్చుకోవాలండి. స్మెల్ అయితే ఇంకా అదిరిపోతుందండి స్మెల్ అయితే. చూడండి, ఇంకా రెండు వైపులు అయితే కాలిన తర్వాత అయితే ఇంకా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. చూడండి, ఇంకా ఆయిల్ అయితే అప్లై చేసేసుకుంటున్నా. నేనైతే ఇక్కడ ఆయిల్ అయితే అప్లై చేసుకుంటున్నానండి. మీరు ఆయిల్ ప్లేస్లో బటర్ కూడా యూజ్ చేసుకోవచ్చు. బటర్ are గీ, ఆ రెండిట్లో ఏదైనా యూజ్ చేసుకోవచ్చండి. ఇంకా మా ఇంట్లో అయితే నెయ్యి అయితే మా పిల్లలు అయితే ఇష్టపడరు అనేసి ఇంకా ఆయిల్ అయితే అప్లై చేసుకుంటున్నాను నేనైతే.
చూడండి, మొత్తం అయితే ఇంకా ఇలానే కాల్చేసుకోవాలండి. చూడండి, ఇంకా బటర్ నాన్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకుందాం. చూడండి, ఇంకా రెడీ అయిపోయినాయి కదా. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తానండి తినేసి. చూడండి, ఇంకా తినేసి అయితే చెప్తున్నా. టేస్ట్ అయితే చాలా బాగుందండి. నేనైతే ఇక్కడ కర్రీ చేసుకోలేదు, ఉత్తదే తినేస్తున్నానండి. ఉత్తదే చాలా అంటే చాలా టేస్ట్గా ఉందండి. ఇంకా తప్పకుండా మీరు కూడా కంపల్సరీగా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాల్టి బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.